దేశవ్యాప్తంగా నిత్యం ఏదో ఒక చోట అత్యాచారం, హత్యలు జరుగుతూ ఉన్న నిందితులకు శిక్షలు వేయడంలో పాలకులు విఫలమవుతున్నారని IMA నాయకులు డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ భాస్కర్ రావులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆర్జీ కౌర్ హాస్పిటల్లో ట్రైనీ లేడీ డాక్టర్ అత్యాచారం ఘటన పట్ల దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే IMA ఇచ్చిన పిలుపులో భాగంగా siddipet హాస్పిటల్స్లో అత్యవసర సేవలు తప్ప మిగిలిన సేవలను ఇరవై నాలుగు గంటల పాటు నిలిపేసే నిరసన వ్యక్తం చేశారు. పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. కారకులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్న IMA ప్రతినిధులతో మా ప్రతినిధి రాజబాబు ఫేస్ టు ఫేస్.
ఈ నెల ఆగస్టు తొమ్మిదవ తేదీన కోల్కతాలో జూనియర్ డాక్టర్ పై జరిగిన ఏదైతే ఘటన ఉందో దేశం యావత్ దేశం తలదించుకునేలా ఉంది. దేశానికి సిగ్గుచేటుగా అభివర్ణిస్తున్నారు కొంతమంది మేధావులు. ఈ ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నా పాలకుల్లో మాత్రం చలనం లేదంటూ IMA ఇచ్చిన ఆల్ ఇండియా బంద్ అంటే ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి అన్ని సేవలు, అత్యవసర సేవలు కావచ్చు, ఓ ఓపీ సేవలు కావచ్చు, అన్ని నిలిపివేశారు. వాళ్ళు ఇచ్చిన పిలుపులో భాగంగానే siddipet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల డాక్టర్లు నిరసనకు దిగారు. వారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏమనుకుంటున్నారు మీరు? అసలు ప్రభుత్వాలలో స్పందన లేదంటున్నారా? ఇప్పటికే జరిగి ఈ ఘటన జరిగి తొమ్మిది పది రోజులు అవుతుంది.
ఘటన జరిగిన రాత్రి తొమ్మిది గంటలకు జరిగింది. తెల్లారి ప్రిన్సిపాల్ వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పిండు. వాళ్ళని హాస్పిటల్కి వచ్చినాక కూడా మూడు గంటల సేపు వెయిట్ చేయించి చూపించారు. కానీ అది ఒక దారుణమైన అత్యాచారము, హత్య చేసి ఆమెను తీవ్రంగా కొట్టి ఆమెను చంపివేయడం జరిగింది. సో ఇట్లాంటి ఘటన ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో, చాలా పెద్ద మెడికల్ కాలేజీ, ఒక వందేళ్ల చరిత్ర కలిగిన మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థులకు రక్షణ లేదు. అసలు అట్లాంటప్పుడు అదొక ఇన్స్టిట్యూషన్, మరి రోడ్డు మీద పోయేటోళ్ళకి ఇంకెక్కడ రక్షణ? ఇట్లాంటి ఇట్లాంటి ప్రభుత్వాలు వీటి మీద చాలా సివియర్ యాక్షన్ తీసుకొని ఒక కార్యాచరణ ప్రకటించి వైద్య విద్యార్థులకు కానీ, ఏ విద్యార్థి అయినా కానీ, ఎవరైనా విద్యార్థే కదా, ఎక్కడైనా వర్కింగ్ ప్లేసే కదా, ఈ వర్కింగ్ ప్లేస్లలో రక్షణ కల్పించాలని మేము చాలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ఈ ఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్లాగే ఏ ఏదైతే అక్కడ ఉన్న గవర్నమెంట్, బెంగాల్ గవర్నమెంటు, ఒక మహిళ, అసలు ఆమె ఎంతో ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఆ ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసి, ప్రిన్సిపాల్ను ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ తెల్లారే ఇంకొక చోటుకు చేసిందంటే ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదని చెప్పి అనిపిస్తున్నది. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ విచారణ చేసిందో అప్పుడు మళ్ళీ అక్కడ ఒక, మరి అది పొలిటి పొలిటిసైజ్ నాటకమా ఇంకేమో తెలియదు, ఆమె కూడా ఒక పెద్ద ర్యాలీ తీసి మేము సిబిఐ ఎంక్వైరీ విచారణ చేయించాలన్నది. యాక్చువల్గా అయితే గవర్నమెంట్ నీది, పోలీసులు నీది, యంత్రాంగం నీది, కానీ నువ్వు ఒక ఆడబిడ్డని అక్కడ అత్యంత దారుణంగా పాశవికంగా మానవంగం చేసి చంపితే మీ దగ్గర నుంచి యాక్షన్ లేదు. ఆ సాక్ష్యాధారాలను చెరిపివేసే కార్యక్రమంలో ఆ చుట్టుపక్కల ఉన్నదంతా రినోవేషన్ చేస్తామని చెప్పి గోడలు గులగొట్టిండ్రు, అందులో ఉన్నాయని తీసేసిర్రు. ఎప్పుడైతే వైద్య విద్యార్థులు చాలా తీవ్రంగా అక్కడ నిరసన తెలియజేస్తున్నారో ఒక ఏడు వేల మంది జనాలు ఏడు వేల మంది జనాలు వచ్చి ఎమర్జెన్సీని, క్యాజువాలిటీని, మిగతా వార్డ్స్లో ఉన్న వాళ్ళని, డాక్టర్లని, పేషెంట్లను కూడా కొట్టడం జరిగింది. అంటే ఇది ఎవరి ప్రోద్బలం వల్ల జరిగింది, దీని వెనుక ఎవరున్నారు? ఇట్లాంటి దాన్ని ఎంక్వైరీ చేసి విచారణ తీసి బయటికి తీసి ఆ వైద్య విద్యార్థి చావుకి న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లనే ఇట్లాంటి చర్యలు ఇట్లాంటి చర్యలు వైద్య విద్యార్థుల మీద కానీ, ఇంకే విద్యార్థుల మీద కానీ, మామూలు జనాల మీద కానీ, ఆడపిల్లల మీద కానీ జరగకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైపు మీద ఉన్నది. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు ఎవరో ఒకరు తీసుకొచ్చి ఈయన పోలీసు ఇక్కడ పనిచేస్తాడు, ఈయననే చేసిండు అన్నారు. కానీ ఆ పోస్ట్మార్టం రిపోర్టు ప్రకారం నూట యాభై ఎంఎల్ వీర్యము ఆమె పోస్ట్మార్టం చేస్తే దొరికింది. అంటే ఒక్క ఒక్క మనిషి చేసింది కాదు ఇది, నలుగురు ఐదుగురు చేసిరని చెప్పి అనుమానిస్తున్నారు అక్కడ. సో ఆ దోషులైతే ఎవరైతే ఉన్నారో, ఏవైతే న్యూస్ వచ్చినాయో అందులో పొలిటికల్ లీడర్స్, మంత్రుల కుమారులు ఇన్వాల్వ్ అయిన అని అని చెప్పేసి మాకు ఒక విశ్వసనీయ సమాచారం. కాబట్టి ఈ గవర్నమెంట్, వెదర్ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ అయితేంది, కేంద్ర గవర్నమెంట్ అయితేనేమి, వీళ్ళ దోషులను కఠినంగా శిక్షించి ఆ బాధితులకి న్యాయం చేయాలని చెప్పి మేము siddipet ఐఎంఏ తరఫున కోరుతున్నాం. ఈరోజు మేము ఓపీ వైద్య సేవలను నిలిపివేసినాం, అత్యవసర వైద్య సేవలు మాత్రమే చేయగలము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ విషయాన్ని గుర్తించుకొని మాకు సహకరించాలని కోరుతున్నాం. ఇంకో విషయం, అసలు ఆడపిల్ల అంటే అందరికీ ఆడపిల్లే, డాక్టర్ అయితేనే ఆడపిల్లనా? కాదు కదా. మొన్న పెద్దపల్లిలో ఒక మూడు మూడు రోజుల అమ్మాయి చనిపోయింది. హైదరాబాద్లో మొన్న ఒక జరుగుతున్న కా కారులో కూడాను మానభంగం జరిగింది. అసలు ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేయడానికి కూడా భయపడాల్సిన చట్టాలు తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లే వైలెన్స్, సెంట్రల్ వైలెన్స్ యాక్ట్ డాక్టర్లకి అవసరం. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం పాస్ చేసి, బిల్లు పాస్ చేసి పెట్టి మా వైద్యులందరికీ రక్షణ కల్పించాలని ఐఎంఏ siddipet తరపున నేను కోరుతున్నాను. Thank you.
అదేవిధంగా మరో డాక్టర్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరే మీరేం మీరేం కావాలి?
Justice. All India and అంటే స్టే తెలంగాణ మొత్తం బంద్ నిర్వహిస్తున్నాం డాక్టర్లు అందరం. ఇది ఒక అమానుష చర్య. Not only doctor, anybody. ఒకవేళ రేపు మర్డర్ అనే ఇష్యూస్ ఏది వచ్చినా చట్టాలు పటిష్టం చేసి ఇమీడియట్గా తక్షణ న్యాయం జరగాలి, వాళ్ళకి పనిష్మెంట్ జరగాలని మేము కోరుకుంటున్నాం. దీనికోసం వీళ్ళు ఒక డాక్టర్ అనే కాదు, ఎవరికైనా ఈ అన్యాయం జరిగినప్పుడు ఇమ్మీడియట్గా యాక్షన్స్ ఉండాలి. దీంట్లో ఇప్పుడున్న జరిగిన సంఘటనకు మాత్రం ఆ బెంగాల్ గవర్నమెంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది దోషులకు తప్ప న్యాయం చేస్తున్నాడు అనిపిస్తలేదు. ఆమెనే స్ట్రైక్లో పాల్గొన్నట్టు ఒక చీఫ్ మినిస్టర్ ఉండి స్ట్రైక్లో పాల్గొనడం ఏంటి, అవసరం ఏముంది? ఆమె శిక్షించే అర్హత లేదా, హక్కు లేదా, ఆమెకు ఛాన్స్ లేదా? ఉండి కూడా అవకాశం యూటిలైజ్ చేసుకోకుండా పక్కదో పట్టించడానికి ఆమె ఒక డ్రామా ఆడుతుంది తప్ప వేరే ఏం లేదు దాంట్లో.
అదేవిధంగా మరో డాక్టర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఆధునిక వైద్యులందరూ కూడా మూకుమ్మడిగా మరి భారతదేశ ఐఎంఏ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి వాళ్ళ యొక్క విధులన్నింటినీ కూడా బహిష్కరించి ఈరోజు రోడ్డు పైన వారి యొక్క నిరసనను తెలియజేస్తూ ఉన్నారు. ఇది చరిత్రలో ఒక దురదృష్టకరమైనటువంటి రోజు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు వైద్యం అందించేటువంటి వైద్యులు ఈరోజు తమకు న్యాయం కావాలి అని చెప్పి రోడ్డు మీదకి రావడము ఇది ఒక ప్రభుత్వానికే కాదు, యావత్ సమాజానికి కూడా తలదించుకోవాల్సినటువంటి రోజు. మరి గత తొమ్మిదవ తారీఖు నాడు ఆర్జీ మెడికల్ కాలేజ్ అనేటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగినటువంటి ఒక సంఘటన, మరి ముప్పై ఆరు గంటల నుంచి నిరవధికంగా డ్యూటీ చేస్తున్నటువంటి ఒక లేడీ డాక్టరు వైద్యం అందించేటువంటి ప్రక్రియలో ఏమాత్రం కూడా రెస్ట్ దొరకక రాత్రి తినాల్సినటువంటి ఎనిమిది గంటలకు చేయాల్సినటువంటి భోజనాన్ని రాత్రి రెండు గంటలకు భోంచేసి అప్పుడు కొంత విశ్రాంతి తీసుకుందామని అనుకున్నటువంటి తరుణంలో ఆమె మీద అనూహ్యమైనటువంటి పద్ధతిలో అమానుషంగా రాక్షసంగా ఆమె మీద దాడి చేసి ఆమెను చంపి ఆమె యొక్క శవాన్ని మీద బలాత్కారం చేసి అనేకమైనటువంటి మూకుమ్మడి బలాత్కారాలు ఆమె శరీరంతో చేసి ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలుగా విరిచి ఒక పైశాచికమైనటువంటి ఆనందం పొందినటువంటి ఒక గూండాలను తక్షణమే అరెస్టు చేసి మరి ఈ విధమైనటువంటి దుర్ఘటనలు మరి ఎప్పుడు కూడా జరగకుండా, ఒకవేళ ఎవరైనా సరే అది మెడికల్ కాలేజ్ కానివ్వండి, ప్రైవేట్ నర్సింగ్ హోమ్ కానివ్వండి, చిన్న పాలి క్లినిక్ కానివ్వండి, ఎవరైనా సరే వైద్యంకు సంబంధించినటువంటి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా, అది డాక్టర్ కావచ్చు, నర్సు కావచ్చు, కాంపౌండర్ కావచ్చు, ఫార్మసిస్ట్ కావచ్చు, ఎవరి మీదనైనా దాడి చేస్తే ఒళ్ళు గుగ్గురు పొచ్చే విధంగా చర్యలు ఉంటాయి అని చెప్పేసి ప్రభుత్వం ముందుకొచ్చి కార్యాచరణ రూపొందించి ఏ వైద్యుని మీద కానీ వైద్యులకు సంబంధించినటువంటి ఏ ఏ వ్యక్తి మీద కానీ దాడి జరిగినా కూడా చర్యలు తీవ్రంగా ఉంటాయి అనేటువంటి శాసనాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా మీ ముందుకు ఈ మా యొక్క నిరసన ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి సంఘటన మానవత్వానికే మచ్చ తెచ్చేటువంటి సంఘటన. స్త్రీ స్త్రీలకు రక్షణ అనేది మామూలుగా రోడ్డు మీద వెళ్తుంటే కరువు అయిపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇల్లు వర్కింగ్ ప్లేస్ అనేది రక్షణ ఉంది అని అనుకుంటున్నాము. అట్లాంటి వర్కింగ్ ప్లేస్లో కూడా ఇలాంటి సంఘటన మానవత్వాన్ని మచ్చ మచ్చ తెచ్చే సంఘటన, అమానవీయమైన అమానుషమైన సంఘటన, కర్ కర్కశంగా క్రూరంగా హింసించి మరీ అత్యాచారం చేయడం అనేది చాలా దారుణంగా ఐడిఏ పక్షాన నేను siddipet అండ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను. ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని ఈరోజు మేము అందరము రోడ్డు మీదకి రావడం జరిగింది. Thank you.
ఇది మొత్తానికైతే బెంగాల్లో జరిగిన ఘటన అది అత్యంత బాధాకరమైన ఘటన ఇది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మహిళ కూడా మహిళపై జరిగిన జరిగిన ఈ ఘటన గత వారం పది రోజులు అయినా కూడా అక్కడ ఏం చర్యలు తీసుకోకుండా ఏదో తూతు మంత్రంగా ఒకరిని అరెస్ట్ చేసి అక్కడ వారిని ఇబ్బందులకు గురి చేయడం అనేది వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో శోభను మిగిల్చిన అవుతుంది. ఇది ప్రధానంగా చూసుకున్నట్టయితే అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి పెద్దల పాత్ర ఉన్నదని చెప్పి క్లియర్గా డాక్టర్ మాత్రం ఆరోపణ చేస్తున్నారు. దానికి బలం చే చేకూరే విధంగా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో అది దానికి బలం చేకూరుస్తుందనే విధంగా కూడా ఉన్నది. ఒక ఒక్కరు కాదు, తన పైన ఈ అమానుష ఘటన ఒక్కరు చేయలేదు. దాదాపు ఐదు నుంచి పది మంది వరకు ఆమెను ఆమెను బలాత్కారం చేసి బల అంత కర్కశంగా ఆమెను హింసించారనేది మాత్రం వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికైనా సరే ఏదేమైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రాణం పోసే వైద్యులకు ప్రాణాలు తీసే హక్కు ఎక్కడని చెప్పి కూడా వాళ్ళు అడుగుతున్నారు. డాక్టర్లకు మాత్రం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని డాక్టర్లకు సంబంధించి రక్షణ మాత్రం కల్పించాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. కెమెరా పర్సన్ నరేష్తో Rajababu, S six news, Siddipet.